kcr కోలుకుంటున్న kcr తుంటి ఎముక శస్త్రచికిత్స అనంతరం విశ్రాంతిలో ఉన్న బీఆర్ఎస్ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కోలుకుంటున్నారు. వైద్యుల సూచనల మేరకు 6 వారాలుగా సంబంధిత వ్యాయామం చేస్తూ సాధారణ స్థితికి చేరుకుంటున్నారు. వైద్యుల పర్యవేక్షణలో చేతికర్ర సాయంతో నడుస్తున్నారు. మరికొద్ది రోజులలో పూర్తి స్థాయిలో కోలుకొని సాధారణ స్థితికి వస్తారని వైద్యులు తెలిపారు. kcr నడుస్తున్న వీడియో ఎంపీ సంతోష్ కుమార్ ట్వీట్ చేశారు. త్వరలోనే kcr పూర్తి స్థాయిలో తనంతట తాను నడుస్తారంటూ కూడా పేర్కొన్న పరిస్థితి కనబడుతోంది. ఒకసారి ఈ వీడియోకి సంబంధించి మీ దగ్గర పెడతా, ఎందుకంటే కేసీఆర్కు సంబంధించి ఎట్లున్నాడు ఏం కథ అనేది తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియాలి కదా. వాస్తవ విషయాలు అందరికీ తెలిసే ప్రయత్నం నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇది kcr telangana బాపు, తెలంగాణకు సంబంధించి ఉద్యమ రథసారథి, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన హీరో. గంతే, ఇంకా ముచ్చట్లు లేవు, ఎక్కువ చర్చించాల్సిన అవసరం లేదు. ఈయన కిందనే నేతలు తయారయ్యలు, ఈయన కిందనే రాజకీయాలు నేర్చుకున్నారు, ఈయన కిందనే ఓనమాలు పట్టుకున్నారు. ఈయన తీసుకొచ్చిన నేతలే ఈరోజు పెద్ద పోటుగాళ్ళ లెక్క ఎగిరెగిరి పడుతున్నారు ఎంకమ్మ లెక్క. మరి ఎన్ని రోజులు ఉంటుందో ఆ ఎగురుడు దునుకుడు ఏమో మనకు తెలియదు. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు సంపూర్ణ ఆరోగ్య స్థితికి వచ్చిర్రు. ఇంకొక వారం రోజులలో పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వస్తారు. ఇప్పుడు కర్ర సాయంతో నడుస్తున్నారు. మరొక వారం రోజులు 10 రోజుల 6 నుంచి 10 రోజుల సమయంలో పూర్తి స్థాయిలో కూడా కర్ర సాయం లేకుండా నడుస్తాడు. ఇక నడిచిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రతిపక్ష హోదాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ గులాబీ బాస్ అధినేత ఒక్క ప్రెస్ మీట్ పెడితే అరిగే మురిగే కుక్కలన్నీ మళ్ళా దగ్గరికి మళ్ళా ఉరికత్తాయి. చూడురు మీరు, తెలంగాణలో అద్భుతం జరుగుతుంది. మీరు కనీ విని ఎరగని రీతిలో తెలంగాణ రాజకీయాలలో చాలా అద్భుతాలు జరుగుతాయి. మొత్తానికి kcr గారు సంపూర్ణ ఆరోగ్య స్థితికి చేరుకుంటున్నారు. ఇక చూడుర్రి, పూర్తి స్థాయిలో సంపూర్ణ ఆరోగ్య స్థితికి చేరుకుంటున్న ఆ పరిస్థితి అయితే కనబడేది. ఇది ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ ఆ బిడ్డలందరికీ ఒక సంతోషకరమైన న్యూస్. ఇక ఆంధ్ర పెత్తందారు బూట్లు మోసినోనికి కాదనుకో, తెలంగాణ ప్రజలకు ఉద్యమం చేసిన వాళ్ళందరికీ అయితే ఒక శుభవార్త అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.